శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం పన్నెండవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ. వశిష్ఠ మహాముని దగ్గర నుంచి ఎన్నో పుణ్య విశేషాలు, పుణ్యాత్ముల చరిత్రలు, మాఘమాస నదీ స్నాన ఫలితం ఇవన్నీ తెలుసుకున్న దిలీప మహారాజుకి ఇంకొక ప్రశ్న వచ్చింది. ఓ స్వామి, మీ వల్ల నేను తెలియని విషయాలని ఎన్నో తెలుసుకున్నాను. కానీ ఈ మాఘమాసంలో ఏ ఏ నదులలో స్నానం చేయాలి? ఏ నదిలో స్నానం చేయటం వల్ల ఎంత పుణ్యం వస్తోంది? వీటిని దయచేసి వివరంగా చెప్పండి అని ప్రార్థించారు. ఓ మహారాజా, మాఘమాసంలో నదీ స్నానం చేయటం ఎంతో పుణ్యప్రదం. మాఘమాసంలో ఏ నదిలో స్నానం చేసినా ఆ నదిలో నీరు గంగానది అంతా పవిత్రంగా ఉంటాయి. మాఘమాసంలో ఏ నదిలో అయినా స్నానం చేయొచ్చు. నదీ స్నానం సర్వ పాపాలను నశింపజేస్తుంది, ఎంతో పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. ఇంకా గంగానది యొక్క విశిష్టతను గురించి తెలియని వారంటూ ఎవ్వరూ ఉండరు.
నశించిపోతాయి. అంతేకాకుండా ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తుంది.
గంగానదిలో స్నానం చేయటం వల్ల ఎంతో పుణ్యం, పాపాలన్నీ కూడా ప్రజలందరికీ పాప ప్రక్షాళన జరుగుతుంది.
అత్యంత వేగంగా ప్రవహించే ఈ గంగానదిలో స్నానం చేయటం వల్ల
మునీశ్వరులు, యోగులు, తపస్సులు వీరందరూ కూడా ఆ నది యొక్క తీరము దగ్గర వారి నివాసం ఏర్పరచుకొని అక్కడే ఎంతో కాలం ఉంటారు. గంగానది తీరంలోనే తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఎన్నో అరణ్య మార్గాల గుండా ప్రవహించి ఎన్నో వనమూలికలను తడుపుతూ వాటితో కలిసి తిరిగి రావటం వల్ల ఆయుర్వేదంలో కూడా గంగానది అన్ని రోగాలని కూడా పోగొడుతుందని ప్రసిద్ధి పొందింది. దీర్ఘకాలిక బాధలతో గంగానదిలో స్నానం చేయటం వల్ల వారి యొక్క ఆరోగ్యం బాగుపడుతుంది. మాఘమాసంలో నదీ స్నానం చేయటం వల్ల ఎంతో విశేషమైన పుణ్యం కలుగుతుంది. గంగానదిలో స్నానం చేస్తే. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మాఘపురాణం పన్నెండవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ. వశిష్ఠ మహాముని దగ్గర నుంచి ఎన్నో పుణ్యచరిత్రలు, మాఘమాస నదీ స్నాన ఫలితాన్ని అంతా విన్న దిలీప మహారాజు ఆ మహర్షిని మళ్ళీ ప్రశ్నిస్తున్నారు. ఓ మహర్షి, మీ దయ వల్ల నేను ఎన్నో తెలియని విషయాలను తెలుసుకున్నాను. ఈ మాఘమాసంలో ఏ ఏ నదులలో స్నానం చేయటం వల్ల ఎంత పుణ్యం కలుగుతుంది? ఏ నదిలో స్నానం చేస్తే కోరిన కోరికలు తీరుతాయి, మనుషుల పాపాలన్నీ హరించుకుపోతాయి? ఈ విషయాన్ని వివరంగా చెప్పండి అని ప్రార్థించారు. ఓ మహారాజా, మాఘమాసంలో నదీ స్నానం చేయటం ఎంతో పుణ్యప్రదం. మాఘమాసంలో ఏ నదిలో నీరైనా సరే గంగాజలమంతటి పవిత్రతనే సంతరించుకుంటుంది. కాబట్టి మాఘమాసంలో నదీ స్నానం చేయటం వల్ల అన్ని పాపాలు నశించిపోతాయి. ఏ నదిలో అయినా స్నానం చేయవచ్చు. ఇంకా గంగానది యొక్క విశిష్టతను తెలియని వారంటూ ఎవరూ ఉండరు. గంగానది స్నానము ఎంతో పుణ్యప్రదము, అలాగే ఆరోగ్యకరం కూడా. ఎంతో వేగంగా ప్రవహించే ఈ గంగానదిలో స్నానం చేయటం వల్ల ప్రజలందరి పాపాలు కూడా ప్రక్షాళనమవుతాయి. దేవతలు, మునీశ్వరులు, యోగీశ్వరులు ఎందరో గంగానదీ తీరంలో ఆశ్రమాలను నిర్మించుకొని అక్కడే తపస్సు చేస్తూ ఉంటారు.
గంగానది ఎన్నో అరణ్య మార్గాల గుండా ఎన్నో వనమూలికా వృక్షాల నుంచి దాటుకుని వస్తుంది. అందుకే ఇది ఆయుర్వేద జలంగా కూడా ప్రసిద్ధి పొందింది. దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్న వారు సైతం గంగానదిలో స్నానం చేస్తే వారి యొక్క బాధలు తొలగిపోతాయి. పరమేశ్వరుని జటాజూటం నుంచి జారుతున్న గంగానది ఎంతో పవిత్రమైన పుణ్యనదిగా దేవతలందరి చేత కూడా పూజింపబడుతుంది. ఎంతో పవిత్రమైన గంగానది గురించి తెలియని వారంటూ ఎవ్వరు ఉండరు. ఈ మాఘమాసంలో గంగానదిలో స్నానం చేసిన వారు శాశ్వత విష్ణులోక సాన్నిధ్యాన్ని పొందుతారు. జీవితంలో ఒక్కసారైనా గంగానది స్నానం చేస్తే విశేషమైన పుణ్యం కలుగుతుంది. ముక్తిని కోరుకునేవారు తప్పకుండా మాఘమాసంలో గంగానదిలో స్నానం చేయాలి. ఇంకా ప్రయాగ క్షేత్ర మహిమ గురించి చెప్పటానికి వీలు కాదు. ఇది గంగా, యమున, సరస్వతీ నదుల త్రివేణి సంగమం. మాఘమాసంలో త్రివేణి సంగమంలో తప్పకుండా స్నానం చేయాలి. అలా స్నానం చేసి మాఘమాస వ్రతాన్ని పూజలు చేసి దానధర్మాది కార్యక్రమములు చేసిన వారు నేరుగా విష్ణు సాన్నిధ్యాన్ని చేరుకుంటారు. ఇందులో సందేహించవలసిన అవసరమే లేదు. ఈ ప్రదేశము గొప్ప విశేషతను సంతరించుకుంది. గంగానది సముద్రంలో కలిసే చోటు ఇది. ఈ త్రివేణి సంగమంలో స్నానం చేస్తే ఏడేడు జన్మల నుంచి వస్తున్న పాపాలు కూడా హరించుకుపోతాయి. మాఘమాసంలో త్రివేణి సంగమంలో నదీ స్నానం చేసి వ్రతము, పూజలు, దాన ధర్మాలు చేసి విష్ణు ఆలయానికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి దర్శనం చేసుకోవాలి. అలా చేసుకోవటం వల్ల విశేషమైన పుణ్యం వస్తుంది. మరో జన్మ అంటూ కలగదు. ప్రతి ఒక్కరూ కూడా మాఘమాసంలో త్రివేణి సంగమ స్నానం తప్పకుండా చేయాలి. అలా చేస్తే వారు ఖచ్చితంగా ముక్తిని పొందుతారు. గోదావరి నది దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధి పొందినది. దీనికి గౌతమి నది అనే పేరు కూడా ఉంది. ఇది పడమటి దిక్కుకి దగ్గరలో ఉన్న నాసికా త్రయంబకం అనే పుణ్యక్షేత్రంలో పుట్టింది. గౌతమ మహర్షి తన గోహత్యా పాతకాన్ని తొలగించుకోవటం కోసం ఈశ్వరునికి ఘోర తపస్సు చేశారు. అప్పుడు పరమేశ్వరుడు మెచ్చుకుని ప్రత్యక్షమయ్యారు. గోహత్య జరిగిన ప్రదేశంలో ఆ ప్రదేశంలో గోదావరిని ప్రవహించమని ఆదేశించారు. గోదావరి నది ఆ ప్రదేశాన్ని అంతా ప్రవహించి పవిత్రం చేసింది. కాబట్టి మాఘమాసంలో గోదావరి నదీ స్నానం అత్యంత శ్రేయోదాయకమనే చెప్పాలి. పవిత్రం, పుణ్యప్రదం, సర్వపాపాలని హరింపజేస్తుంది. ఇహలోక సౌఖ్యాలని, కోరిన కోరికలన్నిటినీ కూడా సిద్ధింపజేస్తుంది. ఈ గోదావరి నదిలో మరికొన్ని ఉపనదులు కూడా కలుస్తాయి. కాబట్టి దీనిని సప్త గోదావరి అని కూడా పిలుస్తారు. ఇవన్నీ కూడా ఎన్నో అరణ్య మార్గాల గుండా ప్రవహిస్తూ వస్తాయి. అలా వచ్చి గోదావరి నదిలో చేరతాయి. కాబట్టి గోదావరి నది కూడా సకల రోగాలను హరించివేస్తుంది. ప్రతి సంవత్సరం మాఘమాసంలో ఈ నదిలో స్నానం చేస్తే ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయని ప్రతీతి. ఇంకా పరంతప మరియు ప్రభాస క్షేత్రాలైతే చాలా ప్రసిద్ధి పొందాయి.
పరంతపా నదీ తీరంలో పరమేశ్వరుడు లింగాకారంలో అవతరించారు. ప్రభాస క్షేత్రంలో స్నానం చేస్తే బ్రహ్మహత్య మహాపాతకాలు కూడా తొలగిపోతాయి. దీనికి నిదర్శనంగా ఒక కథ ఉంది, జాగ్రత్తగా విను. ఆదిదేవుడైన శంకరుడు అలాగే విష్ణువు నాభికమలం నుంచి పుట్టిన బ్రహ్మదేవునికి ఇద్దరికీ కూడా ఐదు తలలు ఉండేవి. అందుకని వారిద్దరిని పంచముఖేశ్వరుడు, పంచముఖ బ్రహ్మ అనే పేర్లతో పిలుస్తారు. ఒకరోజు ఈశ్వరునికి బ్రహ్మదేవునికి మధ్య వాదం మొదలైంది. నాకు ఐదు తలలు ఉంటాయి కాబట్టి నేనే గొప్పవాడిని అని బ్రహ్మదేవుడు అన్నారు. నాకు కూడా ఐదు తలలు ఉన్నాయి కాబట్టి నేనే గొప్పవాడిని అంటూ శంకరుని మధ్య ఇద్దరి మధ్య వాదోపవాదం మొదలైంది. అది చిలికి చిలికి గాలివానగా మారింది. ఇద్దరూ కూడా భయంకరమైన యుద్ధానికి దిగారు. ఆదిశంకరుడు బ్రహ్మదేవుడు ఇద్దరూ యుద్ధం చేసుకుంటున్నారు. ఆదిశంకరుడు కోపాన్ని అణుచుకోలేక తన త్రిశూలంతో బ్రహ్మదేవుని యొక్క ఐదవ తలను నరికివేశారు. అప్పటి నుంచి బ్రహ్మదేవుడు చతుర్ముఖ బ్రహ్మ అయ్యారు. కానీ శివునికి మాత్రం బ్రహ్మహత్యా దోషం అంటుకుంది. ఈ అంటుకున్న దోషాన్ని ఎలా పోగొట్టుకోవాలి? భయంకరమైన దోషం ఈ బ్రహ్మహత్యా దోషం. దీని నుంచి ఎలా నన్ను నేను రక్షించుకోవాలి అని చాలా భయపడ్డారు. బ్రహ్మదేవుని తలను చేతిలో పట్టుకొని ముల్లోకాలు తిరిగారు. చాలామందిని దీనికి ఉపశమనం చెప్పమని అడిగారు. కానీ అందరూ భయపడి ఎవరూ శివునికి సమాధానం చెప్పలేదు. శివుడు ఆ తలని పట్టుకొని అలాగే ముందుకు వెళ్తున్నారు. కొన్ని రోజులకి ఆ తల కాస్త ఎండిపోయి పుర్రెగా మారిపోయింది. ఆ బ్రహ్మదేవుడు అలాగే భిక్షాటన చేస్తూ భూలోకానికి చేరుకున్నాడు. శివుడు అత్యంత తేజోమయుడు, ఎంతో సౌందర్యవతుడు. అతన్ని చూసిన వారెవ్వరైనా ముగ్ధులు కాకుండా ఉండలేరు. భూలోకంలో భిక్షాందేహి అంటూ శివుడు భిక్ష చేయడానికి ఏ ఇంటికి వెళ్ళినా ఆ ఇంట్లో స్త్రీలందరూ కూడా ఆయన సౌందర్యానికి మైమర్చిపోయారు. ప్రతి ఇంట్లో స్త్రీలందరూ జగన్మోహనాకారుడైన ఆయన వెంటపడటం మొదలుపెట్టారు. ఇదంతా చూసిన మునీశ్వరులు, తాపసులు వీళ్ళందరికీ కూడా ఎంతో కోపం వచ్చింది. తమ భార్యలందరూ వారిని వదిలేసి శివుని వెంటపడటం సహించలేకపోయారు. వారి కోపం తారాస్థాయికి చేరుకుంది. అసలు ఎవరీ భిక్షగాడు? వారి భార్యలందరినీ వశపరుచుకోవటానికి ఇతనికి అంత శక్తి ఎలా వచ్చింది అని వారందరూ ఒకరితో ఒకరు మాట్లాడుకున్నారు. వెంటనే ఇతని యొక్క పురుషత్వం నశించిపోవుగాక అని శపించేశారు. అంతే, భిక్షాటన చేస్తున్న శివుని యొక్క పురుషత్వం నేల మీద పడిపోయింది. అసలే బ్రహ్మహత్యా దోషంతో కుమిలిపోతున్న పరమేశ్వరుడు చాలా బాధపడ్డారు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఇక వెంటనే ఆ లింగాకారంలోనే ఐక్యమైపోయారు.
శివుడు లింగాకారంలో ఐక్యమవటం వల్ల ఆ లింగానికి ఎనలేని తేజస్సు వచ్చింది. ఎంతో ప్రకాశవంతంగా వెలిగిపోతోంది. ఆ లింగం నుంచి వస్తున్న భయంకరమైన తేజస్సును ఎవ్వరూ చూడలేకపోతున్నారు. వెంటనే బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి భూలోకానికి వచ్చారు. పరమేశ్వరుణ్ణి ఓదార్చి ప్రయాగ క్షేత్రానికి తీసుకుని వెళ్లారు. వారు నదీ స్నానాలు చేయించి దానధర్మాది కార్యక్రమములు చేయించారు. అప్పటితో బ్రహ్మహత్యా పాతకాలు తొలగిపోయాయి. భూలోకంలో భక్తులందరూ లింగాకారంలో ఉన్న పరమేశ్వరుణ్ణి పూజిస్తే వారి యొక్క పాపాలు తొలగిపోవటంతో పాటు కైలాస ప్రాప్తిని పొందుతారు అని సెలవిచ్చారు. శివుడంతటి వాడే తన బ్రహ్మహత్య మహాపాతకాన్ని పోగొట్టుకోవటానికి ప్రయాగ క్షేత్రంలో స్నానం చేసి పూజా పునస్కారాలు, దానధర్మాది కార్యక్రమంలో నిర్వహించారు. కాబట్టి ప్రయాగ క్షేత్రము ఎంతో పుణ్యప్రదమైనది. ఇక్కడ త్రివేణి సంగమంలో స్నానం చేస్తే అన్ని పాపాలు హరించుకుపోతాయి అనటంలో ఈ కథే ఒక నిదర్శనము. ఇక్కడితో మాఘపురాణం పన్నెండవ అధ్యాయం సంపూర్ణం. పదమూడవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకు ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.